సోషల్ మీడియా వేదిక messaging app Telegram C E O Pavel డ్యూరోవ్ను France పోలీసులు అరెస్ట్ చేయటం సంచలనం సృష్టించింది. డ్యూరోవ్ను అరెస్ట్ చేయడంపై రష్యా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నిజానికి డ్యూరోవ్ రష్యా నుంచి పారిపోయాడు. అతడు దుబాయ్లో సెటిల్ అయ్యాడు. ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే, డ్యూరోవ్కు ఫ్రాన్స్ పౌరసత్వం ఉంది. అయితే టెలిగ్రామ్ పనితీరుపైనే డ్యూరోవ్ను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. డ్యూరోవ్ అరెస్టులో ఎలాంటి రాజకీయాలు లేవని ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ తెలిపారు. అసలు డ్యూరోవ్ ఎవరు? ఎందుకు అతన్ని ఫ్రాన్స్ పోలీసులు అరెస్ట్ చేశారు? రష్యా నుంచి ఎందుకు డ్యూరోవ్ పారిపోవాల్సి వచ్చింది? What the story?
Telegram సీఈఓను ఎందుకు అరెస్టు చేశారు? టెలిగ్రామ్ను నేరాలకు ఉపయోగిస్తూ టెలిగ్రామ్పై ఫ్రాన్స్ చేస్తున్న ఆరోపణలేంటి? Pavel Durov messaging app Telegram C E O. రెండు రోజుల క్రితం అతడు ప్రైవేట్ జెట్లో ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్కి సమీపంలోని బాకు ప్రాంతానికి చేరుకున్నాడు. అది సాధారణమైన బిజినెస్ ట్రిప్గానే అనిపించింది. అతడు బాకులో ల్యాండ్ అవ్వగానే ఓ ట్విస్ట్ జరిగింది. డూరోవ్ను ఫ్రాన్స్ పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం డూరోవ్ ఫ్రెంచ్ కస్టడీలో ఉన్నాడు. అతడి అరెస్టులో ఎలాంటి రాజకీయ దురుద్దేశం లేదని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ వెల్లడించారు. డూరోవ్ అరెస్టుకు తమ ప్రభుత్వానికి సంబంధం లేదన్నారు. డూరోవ్ను అరెస్టు చేసి ఐదు రోజులైంది. అయితే అతడి విషయంలో రెండు పరిణామాలకు ఆస్కారముంది. ఒకటి, అతన్ని జైలుకు తరలించొచ్చు. రెండవది, డూరోవ్ను విడుదల చేయొచ్చు. ఈ రెండింట్లో ఏదైనా జరగొచ్చు. అయితే అతడి అరెస్టుకు కారణాలు మాత్రం తెలుసు. డూరోవ్ అరెస్టుకు టెలిగ్రామ్ వ్యవహారాలే కారణంగా తెలుస్తోంది. మెసేజింగ్ యాప్కి సహ వ్యవస్థాపకుడు డూరోవ్. అయితే ఎవరి పావెల్ డూరోవ్? అతన్ని ఎందుకు రష్యన్ జుకర్బర్గ్గా పిలుస్తారు? అసలు టెలిగ్రామ్ అంటే ఏంటి? డూరోవ్ అరెస్టుకు టెలిగ్రామ్కు ఉన్న లింక్ ఏంటి? ముందుగా డూరోవ్ ఎవరో చూద్దాం. రష్యా ఆర్థిక రాజధాని సెయింట్ పీటర్స్బర్గ్ నగరానికి చెందినవాడు పావెల్ డూరోవ్. రెండు వేల ఆరులో అతడి జీవితంలో అనూహ్య మార్పులొచ్చాయి. అప్పుడు అతడు కాలేజీ స్టూడెంట్గా ఉన్నాడు. అప్పుడే ఫేస్బుక్ కొత్తగా లాంచ్ అయింది. ఈ యాప్కు పెద్ద ఎత్తున మద్దతు లభించింది. ఫేస్బుక్ నుంచి డూరోవ్ ప్రేరణ పొందాడు. రష్యాలోనూ అలాంటి ఓ సోషల్ మీడియా యాప్ని తీసుకురావాలని యోచించాడు. దీంతో సంవత్సరంలోనే అంటే రెండు వేల ఆరులోనే ఓ యాప్ని అతడు లాంచ్ చేశాడు. ఆ యాప్ని కాంటాక్టే లేదా వీకే అంటారు. అది కూడా అచ్చం ఫేస్బుక్ లాగే ఉంటుంది. అదే గేమ్ చేంజర్గా మారింది. రష్యాలో వీకే చాలా ఫేమస్ అయింది. అది మూడు వందల కోట్ల డాలర్ల కంపెనీగా ఎదిగింది. ఈ యాప్ డూరోవ్ని సంపన్నుడిగా మార్చింది. రష్యా మార్క్ జుకర్బర్గ్గా పిలవటం ప్రారంభించారు. కానీ డూరోవ్ మాత్రం మార్క్ జుకర్బర్గ్ లాంటి వ్యక్తి ఏమాత్రం కాదు. డూరోవ్ వింతగా వ్యవహరించేవాడు.
విచిత్రమైన విన్యాసాలకు అతడు ప్రసిద్ధి చెందాడు. రెండు వేల పన్నెండులో వీకే ప్రధాన కార్యాలయం వీధుల్లో ప్రజలపై డబ్బుల వర్షం కురిపించాడు. అతడి ప్రొఫైల్ కూడా పెరిగింది. అతడు ఇబ్బందుల్లో కూడా పడ్డాడు. రెండు వేల పదకొండులో అతడి భవనాన్ని రష్యన్ పోలీసులు చుట్టుముట్టారు. అలెక్సీ నవాల్నీకి చెందిన అకౌంట్ని తొలగించారని డిమాండ్ చేశారు. నవాల్నీ పుతిన్ని విమర్శించేవాడు. అంతేకాకుండా రష్యాలో ఫేమస్ ప్రతిపక్ష నాయకుడు. అతన్ని కట్టడి చేయాలని మాస్కో యత్నించింది. అయితే నవాల్నీ అకౌంట్ని తొలగించేందుకు డూరోవ్ నిరాకరించాడు. నిజానికి అతడు ఈ విషయంలో తెగించాడు. దీంతో రష్యన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా మారాడు. అనంతరం రెండు వేల పద్నాలుగులో ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. అప్పట్లో క్రిమియాను ఆక్రమించుకుంది. వీకేలోని ఉక్రెయిన్ లీడర్ల వ్యక్తిగత డేటాను ఇవ్వాలని మాస్కో కోరింది. మరోసారి క్రెమ్లిన్ ఆదేశాలను డూరోవ్ ధిక్కరించాడు. ప్రభుత్వం నుంచి వచ్చే ఒత్తిడులను డూరోవ్ భరించలేకపోయాడు. దీంతో వీకే కంపెనీని అమ్మేసి రష్యాను విడిచి వెళ్లిపోయాడు. ఆ సమయంలో డూరోవ్ వద్ద ముప్పై కోట్ల డాలర్ల నిధులున్నాయి. ఆ నిధులతో ఏదైనా కొత్తగా చేయాలని భావించాడు. అందులో భాగంగానే టెలిగ్రామ్ను అతడు డెవలప్ చేశాడు. ఒక దేశం నుంచి మరో దేశానికి ప్రయాణాలు చేస్తూనే ఈ యాప్ని అతడు డెవలప్ చేశాడు. రెండు వేల పదమూడులో ఎలాంటి హడావుడి ప్రకటనలు లేకుండానే టెలిగ్రామ్ యాప్ని లాంచ్ చేశాడు. ఆ తర్వాత డూరోవ్ దుబాయ్లో సెటిల్ అయ్యాడు. అంతేకాదు, అతడికి ఫ్రెంచ్ పౌరసత్వం కూడా ఉంది. అయితే ఈ పౌరసత్వం అతడికి ఎలా లభించిందో ఎవరికీ తెలియదు. వాస్తవానికి టెలిగ్రామ్ యాప్తో రష్యాకు సత్సంబంధాలు లేవు. ప్రారంభంలోనే ఈ యాప్ని నిషేధించేందుకు మాస్కో యత్నించింది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ డూరోవ్ని తమ పౌరుడిగానే మాస్కో పరిగణిస్తోంది. అతడి అరెస్టు విషయంలో ఫ్రాన్స్పై మాస్కో విమర్శలు గుప్పించింది. డూరోవ్ని అరెస్టు చేయటమంటే వాక్ స్వాతంత్ర్యాన్ని అడ్డుకోవటమేనని రష్యన్ ఎంపీ మరియా బుటినా ఆరోపించింది. యూరోప్లో ఫ్రీడమ్ స్పీచ్ చచ్చిపోయిందని ఆమె మండిపడింది. ఎలాన్ మస్క్, మార్క్ జుకర్బర్గ్ వంటి టెక్ దిగ్గజాలు స్వేచ్ఛగా ఉన్నారని, pavel durov మాత్రం జైలుకు వెళ్లాడని విమర్శించింది. అతడు రష్యన్ జాతీయుడు కావడంతోనే పశ్చిమ దేశాలు టార్గెట్ చేశాయని బుటినా ఆరోపించారు. ప్రస్తుతం ముప్పై తొమ్మిదేళ్ల pavel durov సంపద పదిహేను వందల యాభై కోట్ల డాలర్లు. సంపన్నుల్లో ఒకడిగా టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు ఎదిగాడు. అయితే అతడు అసాధారణ భావాలున్న వ్యక్తి. అతడెప్పుడూ నల్లనివే ధరిస్తాడు. ఒంటరి జీవితాన్ని గడుపుతాడు. అతడు హిచ్ హైకర్స్ నుంచి గెలాక్సీ వరకు అన్నింటిపై మాట్లాడతాడు. అంతేకాదు, తన వీర్యాన్ని దానం చేస్తున్నట్టు గొప్పగా చెప్పుకుంటాడు. అతడు దేని గురించి ఎక్కువగా పట్టించుకుంటాడు అంటే గోప్యత, వాక్ స్వాతంత్ర్యం. ఈ రెండు అంశాలు టెలిగ్రామ్ యాప్లో స్పష్టంగా తెలుస్తాయి. ఇది ఒక మెసేజింగ్ యాప్. ఇది వాట్సాప్ని పోలి ఉంటుంది. టెలిగ్రామ్ యాప్కి తొంభై ఐదు కోట్ల మంది యూజర్లున్నారు. అతిపెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒకటిగా టెలిగ్రామ్ ఎదిగింది. ఎందుకు టెలిగ్రామ్ అంత ఆదరణ పొందింది అంటే దానికి కారణం ప్రైవసీనే. దీన్ని ఉచిత వేదికగా డూరోవ్ చెప్తారు. ప్రైవసీ విషయంలో మార్పులు తేవటానికి అతడు నిరాకరించాడు.